టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అసలు అరవై ఆరు ముప్పై నాలుగు లేకుండానే కేఆర్ఎంబి అగ్రిమెంట్ చేసింది ఎందుకు ఈ పాయింట్ స్ట్రెస్ చేస్తున్నా అంటే మనం పోయినాక మళ్ళీ వీళ్ళొచ్చి తెచ్చింది దాన్ని కొట్లాడి కొట్లాడి సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ లేకుండానే మనం ఈ కేఆర్ఎంబి సెవెంటీన్త్ బోర్డు మీటింగ్లో మనం మీట్ చేసుకున్నాం రేవంత్ రెడ్డి అంటాడు రెండు వేల ఇరవైలో పర్మనెంట్గా రాసిచ్చు అంటాడు మీరు చూడండి రెండు వేల ఇరవై మూడులో అసలు సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ను ఎత్తేయించిందే బీఆర్ఎస్ ప్రభుత్వం కంటిన్యూస్గా ఇరవై ఒకటి ఇరవై రెండులో కొట్లాడినాం ఇరవై రెండు ఇరవై మూడులో కొట్లాడినాం ఇరవై మూడు ఇరవై నాలుగు కొట్లాడినాం ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వాలని ఇరవై ఎనిమిది ఉత్తరాలు రాసినాం అరవై ఆరు ముప్పై నాలుగు లేకుండానే ఈ ఇది మనం సాధించినాం అపెక్స్ కౌన్సిల్కు మ్యాటర్ రెఫర్ అయింది ఇప్పుడు చూడండి ఇరవై ఐదు మనం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది ఇది వాళ్ళు చేసుకున్న అగ్రిమెంట్ ఆఫ్టర్ డీటెయిల్ డెలిబరేషన్ ద బోర్డ్ డిసైడెడ్ దేరింగ్ ఆఫ్ వాటర్ బిట్వీన్ బోత్ ద స్టేట్స్ మేబీ ఫాలో థర్టీ ఫోర్ ఫర్ ద కరెంట్ ఇయర్ కరెంట్ వాటర్ ఇయర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అరవై ఆరు ముప్పై నాలుగు చేసుకున్నారు చేసుకున్నారు అని మన మీద మాట్లాడిందా మరి మీరు ఎందుకు చేసుకున్నారు మీ ప్రభుత్వం వచ్చిన ఎందుకు చేసింది మీకంటే ముందు సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో బీఆర్ఎస్ పోరాడి అరవై ఆరు ముప్పై నాలుగును తొలగించి అపెక్స్ కౌన్సిల్కు రెఫర్ చేసి ఆ సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ లేకుండా ఏ రాష్ట్రానికి ఎన్ని నీళ్ళు త్రీ మెన్ కమిటీ ఆధారంగా వాడుకోవచ్చు అని మేం చేపిస్తే మళ్ళీ మీరొచ్చి దాన్ని తీసేపిచ్చి అరవై ఆరు ముప్పై నాలుగును తెచ్చిందే కాంగ్రెస్ ఇప్పుడు చెప్పండి మరణ శాస్త్రం రాసింది ఎవరు మీరు కాదా అరవై ఆరు ముప్పై నాలుగు లేకుండా మేము అగ్రిమెంట్ చేసినాం పోరాడి పోరాడి మీరు వచ్చి మళ్ళీ అరవై ఆరు ముప్పై నాలుగును మళ్ళీ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ